Pragna Devotional YouTube channel ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కోయిల కుహునాదాలు, మామిడి పండ్ల ఆవిర్భావం. ఈ మానవ జన్మ చాలా మహోన్నతమైనదిగా మనం భావించాలి. భగవంతుని పొందేందుకు అత్యంత యోగ్యమైనది ఈ మానవ జన్మే కాబట్టి భగవంతుణ్ణి ఉపాసన చేసి భగవంతుణ్ణి పొందేందుకు మన ఋషులు కాలాన్ని విభాగం చేశారన్నమాట. ఎన్నో విభాగాలుగా విభజితమైనటువంటి కాలంలో సంవత్సరం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశంగా ఉన్నది. చైత్రమాసం శుక్లపక్షంలో మొట్టమొదటి తిథి అయినటువంటి పాడ్యమి రోజున కొత్త సంవత్సరం ప్రారంభమైంది అని చెప్పేసి శాస్త్రవచనం. అదే మనం జరుపుకుంటున్నటువంటి ఉగాది అన్నమాట. మనం చాంద్రమానం అనేటువంటిది అనుసరిస్తూ ఉన్నాం. ప్రకృతి కాంత నిన్నెదుటన పైడిబొట్టు ప్రథమ ఋతువు వసంతమై వచ్చినప్పుడు అంటూ కవులు కూడాను అభివర్ణించడం జరిగింది. చైత్యానికి స్వాగత గీతాలు కూడాను చాలామంది పలికారు. వనాలకు లేత చివుళ్ళు తొడిగినటువంటి వసంతం మనందరి ఆశలకు కూడా ప్రాణం వస్తూ ఉన్నదన్నమాట. చైత్రమాసే జగద్బ్రహ్మ ససజ్జ ప్రథమే హని శుక్లపక్షే సమగ్రంతు తథా సూర్యోదయే సతీ. నిర్ణయ సింధుకారకుడు ఈ విషయాన్ని చాలా చక్కగా వివరించాడు. ఉగాదిని గురించి చెబుతూ సృష్టి ఆరంభాన్ని బ్రహ్మ ఎంచుకున్న ముహూర్తం అంటే ఇది. ఉగాది నాడు మనం ఆచరించవలసినటువంటి విధి విధానాలు ఏమిటో కూడాను ఋషులు మనకు చాలా స్పష్టంగా తెలియజేశారు. విశ్వావసునామ సంవత్సరంలో మకర సంక్రాంతి 2026 జనవరి 15 వస్తుంది. మకర సంక్రమణ ఘడియలు అంతకు ముందు రోజు రాత్రి 8:12 పుష్య బహుళ ఏకాదశి బుధవారం రోజున ప్రవేశిస్తున్నాయి కాబట్టి సంక్రమణం రాత్రి వేళలో జరుగుతుంది. కాబట్టి మరునాడు అంటే 15వ తేదీ సంక్రాంతి జరుపుకుంటాం. ప్రతి మకర సంక్రాంతికి శుభాశుభాలు తెలియజేసే విధంగా పరమాత్ముడు మనకు సాక్షాత్కారం చేస్తాడు. ఆ పరమాత్ముడిని సంక్రాంతి పురుషుడు అంటాం. విశ్వావసునామ సంవత్సరంలో సాక్షాత్కరించే సంక్రాంతి పురుషుని పేరు వరాహాన్ని అధిరోహించిన మందాకిని. కాబట్టి దేశం సుభిక్షంగా ఉంటుంది. కొద్దిగా జంతువులకు మాత్రం రోగాలు కలుగుతాయి. ద్వాదశి కాబట్టి తిథి సుఖంగానే జీవిస్తాం. బుధవారం వచ్చింది కాబట్టి రాజవంశాలకు నష్టం. కుంకుమ స్నానం చేత శుభం కలుగుతుంది. చిత్రవస్త్రాలు, శంఖ చందనాలు మొదలైనటువంటి ధరలు పెరుగుతాయి. కౌలవ కరణం కాబట్టి వర్షాలు అధికంగానే కురుస్తాయి. లగ్నం సింహం కాబట్టి పురుషులకు కించిత్తు చింత ఉంటుంది. రాత్రి ఫలం పనిపాటలకు ఆటంకాలు ఏర్పడవచ్చు. ఇవి సంక్రాంతి పురుషుని యొక్క లక్షణాలుగా మనకి శాస్త్రం తెలియజేస్తోంది. విశ్వావసునామ సంవత్సరంలో దేశకాలమాన పరిస్థితుల్ని గనక పరిశీలన చేసినట్లయితే రాష్ట్రాలలో ప్రజల్లో కించిత్తు అలజడులు, సంఘర్షణలు అధికం కావటానికి ఆస్కారం ఉంది. కొన్ని ప్రభుత్వాలలో అస్తవ్యస్త పరిపాలన బట్టబయలు అవటానికి ఆస్కారం ఉంది. సంఘ విద్రోహులు రెచ్చిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలను అస్థిరం చేసేటువంటి ప్రయత్నాలు ఎక్కువ మంది చేయటానికి ప్రయత్నిస్తారు. ఫలితంగా ప్రజల్లో కూడాను ఆందోళనలు పెరిగే అవకాశం ఉంది. విశ్వావసులో షడ్గ్రహ, పంచగ్రహ, చాతుర్గ్రహ, త్రిగ్రహ కూటములు ఏర్పడనున్నాయి కాబట్టి రవికేతు కలయికలు, కుజకేతు కలయికలు, రవిశని, కుజశని, కుజరాహు షష్టాష్టక స్థితులు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ గ్రహస్థితుల కారణంగా విద్య, వైద్య రంగాలలో అసాంఘిక కార్యాలు శృతిమించడానికి ఆస్కారం కనిపిస్తోంది. కొత్త కొత్త వైరస్లు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. మరలా ఒక్కసారి చెప్తున్నాను, వీటన్నిటినీ విని భయపడాల్సిన పని లేదు. అన్నిటినీ మనల్ని రక్షించేటువంటి రాజు సూర్య భగవానుడు ఉన్నాడు. ఆ సూర్య భగవాన్ని ఆరాధన చేసి గ్రహ నక్షత్ర మాలికాధరుడైన పరమేశ్వరుని కూడా ధ్యానం చేస్తే ఇటువంటి ఉపద్రవాల నుంచి మనం బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. తెలుగు రాష్ట్రాలలో అధికార పార్టీల నేతల్లోనే అంతర్మథనం అనేటువంటిది కలిపురుషుడు ఏర్పాటు చేసే లక్షణాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ కలిపురుషుని వల్ల చిక్కుకోకుండా జాగ్రత్త పడాలి మీరంతా. అందుచేత కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే విరిగిపోతాం అనేటువంటి ఉద్దేశాన్ని ప్రతి ఒక్కరూ కూడాను పార్టీ పరంగా గుర్తుపెట్టుకోండి.
ప్రతి ఒక్క పార్టీ నేత అందరం కలిసికట్టుగానే పనిచేద్దాం, దేశ ప్రజల అభ్యున్నతికి కృషి చేద్దాం అనే సంకల్ప సిద్ధితో ఉంటే గ్రహాలు కూడాను అనుకూలిస్తాయి. సర్వేశ్వరుడు కూడా తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని మన పట్ల కలిగింపజేస్తాడు. పొరుగు రాష్ట్రాల స్నేహబంధాలు మాత్రం మేడి పండు చందంగానే కనిపిస్తుంది. ఉన్నతాధికారుల మధ్య పరస్పర శత్రుత్వ పోకడలు పెరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి శత్రువులు పెరగకుండా ఉండటానికి మర్కటేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశక శత్రూన్ సంహారమాం రక్ష శ్రియం దాసేమే ప్రభో అంటూ ఆంజనేయ స్వామిని కొలవటం చాలా మంచిది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సయోధ్య అంతంత మాత్రంగానే కనిపిస్తోంది. అంటే పైకి మాత్రం ఓహో ఆహా అంటారు, సయోధ్య దగ్గరికి వచ్చి సహాయం చేసేటప్పటికల్లా కొద్దిగా తగ్గించి మాట్లాడే లక్షణాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో చక్కగా అన్యోన్యతత్వంతో ఉండి అత్యధికంగా రాష్ట్ర పురోభివృద్ధి కోసం కృషి చేయాలంటే సర్వేశ్వరుడు ఒక్కడే రక్ష. కాబట్టి మనం ఏం చేయాలి? మళ్ళీ ఆ సర్వేశ్వరుని యొక్క ధ్యానం చేసుకోవాలి. బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేదిచ అంటూ హరహర మహాదేవ అని చెప్పేసి ప్రార్థించాలి. దేవాలయాల్లో తప్పనిసరిగా ప్రతినిత్యం రుద్రహోమం నిర్వహించే ఏర్పాట్లు చేయాలి. ప్రతి ఒక్క దేవాలయంలో రుద్రహోమం చేస్తే రుద్రుడు మనకి చాలా చక్కటి యోగవంతమైన సత్ఫలితాన్ని మన రాష్ట్రానికి కలిగించి తీరతాడన్నమాట. శివోహం సచ్చిదానందం అన్న తత్వంగా ప్రతి ఒక్కరూ కూడాను కృషి చేయాలి. ఇకపోతే అప్రమత్తంగా ఉండాల్సిన సమయంలో కొందరు ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ప్రయత్నం చేస్తారు. బద్ధకం వదులుకొని ప్రభుత్వ ఉన్నతమైనటువంటి స్థితిగతుల కోసం ప్రయత్నం చేయాలి ఉన్నతాధికారులు కూడా. అంటే బద్ధకాన్ని వదిలించి అప్రమత్తంగా కనుక వ్యవహరిస్తే ఎటువంటి ఉపద్రవాలు రాకుండా ఈ రాష్ట్రం పురోభివృద్ధి చెంది తీరుతుంది అని చెప్పేసి చెప్పక తప్పదు. అలాగే సుంకాలు పెరుగుతాయండి ఈ సంవత్సరం. అమెరికా నుంచి దిగుమతి చేసుకునేటువంటి వస్తువులపైన దిగుమతి సుంకం పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యవసాయ ఉత్పత్తులు, ఎలక్ట్రానిక్స్, సాంకేతిక ఉత్పత్తులు, భద్రతా పరికరాలు మొదలైనవి దిగుమతి చేసుకునేటువంటి విషయంలో భారత్ పట్టు విడుపులు ప్రదర్శించాలి.
దీన్ని ఒక వర్గం వ్యతిరేకించినప్పటికీ కూడాను ద్రవ్యోల్బణం అదుపులో ఉండటానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. GST వసూళ్లు నూతన రికార్డులు సృష్టిస్తాయని చెప్పచ్చు. ఆక్వాకల్చర్, పౌల్ట్రీ వ్యాపారులకు మాత్రం చాలా అభివృద్ధి కలుగుతుంది ఈ సంవత్సరం. యువత తమ విలువైన సమయాన్ని, శక్తిని అనవసరంగా వృధా చేసుకోకుండా మంచి ఉన్నతమైనటువంటి సంస్కారవంతమైన మనోభావాలతో ముందడుగు వేయాలి. కల్తీ ఆహారం లేకుండా, కల్తీ మద్యం లేకుండా ప్రజలు ఆరోగ్యవంతమైనటువంటి జీవన విధానం కోసం ప్రయత్నం చేయాలి. కృత్రిమ మేధస్సు సాధనలు దుర్వినియోగం అవుతాయి. వ్యవసాయ భూములు మరింత ధరలు పెరుగుతాయి. వ్యవసాయ శాస్త్రవేత్తలు అధిక పంటల దిగుబడి కోసం నూతన పద్ధతుల్ని అన్వేషిస్తారు. ఆ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. గత సంవత్సరం కంటే అధికంగా రైతులు లాభాల్ని ఆర్జిస్తారు. బియ్యం, పప్పులు, సుగంధ ద్రవ్యాలు, పత్తి, పొగాకు, నూనె గింజలు, ఇతర ధాన్యాలు, కూరగాయలు, పాలు, పండ్లు గతం కంటే అధికంగా దిగుబడి పెరుగుతాయి. ఎరుపు ధాన్యాలు, ఎరుపు పంటలు అధిక దిగుబడిని ఇస్తాయి. గులాబీ తోటలు బాగా పూస్తాయి. మల్లె, ఇతర సువాసనలు ఇచ్చే పుష్పజాతులు, పసుపు, ఎర్రచందనం డిమాండ్ పెరుగుతుంది. నైరుతి ఋతుపవనాల్లో దేశంలోని సకాలంలో ప్రవేశించిన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఆలస్యంగా వర్షాలు పడతాయి. అందుచేత తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి ఈశ్వరాలయాల్లో తప్పనిసరిగా సహస్రఘట్టాభిషేకం అనేటువంటిది నిర్వహించడం వలన సకాలంలో పరమేశ్వరుడు వర్షాలను కురిపిస్తాడని భావిద్దాం. క్రీడారంగంలో భారత్ ముందడుగు వేస్తుంది. భారతీయ చలనచిత్ర పరిశ్రమ కించిత్తు నష్టాల్లోనే నడుస్తుంది. పర్యాటక రంగం నూతన ప్రాభవం సంతరించుకుంటుంది. ఎలక్ట్రానిక్స్, నిత్యావసర ధరలు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతాయి. చిన్నారుల చదువులకు మోత బరువులు పెరుగుతాయి. సర్వోన్నత న్యాయస్థానం మాత్రం మందలిస్తుంది. ఏంటయ్యా బరువైన పుస్తకాలు అని చెప్పేసి మందలిస్తుంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, కమ్యూనికేషన్ సరికొత్త పుంతలు తొక్కినా వీటి చాటున నేర రంగం సమాన స్థాయిలో పెరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం సైబర్ నేరాల్ని అరికట్టడంలో మరింత జాగరూకత వహించాలి, విఫలం కాకుండా ప్రయత్నించాలి. బంగారం మాత్రం విపరీతంగా పెరుగుతుంది, 1,00,000 మార్కు చేరుతుంది అని చెప్పచ్చు. విదేశీ చదువులు, ఆన్లైన్ విద్యా వ్యాపారాలపై మోజు బాగా పెరుగుతుంది ప్రజల్లో. అదే రీతిలో మోసపోయే వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది.
స్త్రీలు ప్రముఖ రంగాలలో తారాపదంలో ఉంటారు. రాజకీయ రంగంలో యువత ఉరకలు వేస్తుంది. పుణ్యక్షేత్రాల్లో మాత్రం అపశృతులు జరగకుండా జాగ్రత్త పడాలి. అపశృతులు ఎందుకు జరుగుతాయి? ఆచరణలో శూన్యం ఉన్నప్పుడు, భక్తి లోపించినప్పుడు. ఈ అపశృతులు జరగకుండా అందరూ కూడాను చాలా జాగ్రత్తగా ఉంటే పుణ్యక్షేత్రాలలో గొప్ప విశిష్టవంతమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. ప్రభు తత్వం, ఆ పరమేశ్వర అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండి తీరుతుంది. నీతి నియమాలతో, దైవ చింతనతో జీవితాన్ని గడపడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. మానవ జీవితం ఉద్భుతప్రాయం, ఏ నిమిషానైనా పగిలిపోతుంది. పగిలిపోయే జీవితంలో ఆరాట పోరాట పడుతూ అన్యాయాలు అక్రమాలు చేసి ఏం చేసుకుంటాను చెప్పండి. అందుకని వాటిని పక్కన పెట్టి సర్వేశ్వరా నీ అనుగ్రహం అంటూ ముందడుగు వేసి అందరూ బాగుండాలి, అందరిలో మనం అంతా ఉండాలి అనే భావంతో ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని గడుపుదామా మరి.